హాయ్, హలో, నమస్తే అండి. ఈరోజు నేను పాతకాలం నాటి పాల తాలికలు ఎలా తయారు చేసుకోవాలో చూపించబోతున్నా. ముందుగా ఒక 2 గిద్దల బియ్యాన్ని, అంటే సుమారుగా 2 గిద్దలు అంటే ఒక టీ గ్లాస్తో 2 గ్లాసులు బియ్యాన్ని నైటే నానబెట్టుకొని తెల్లారి మిక్సీ పట్టుకొని మెత్తగా జల్లెడ పట్టుకొని ఉంచుకోవాలి. బియ్యం మనకి 24 అవర్స్ 30 అవర్స్ నానితే చాలా బాగా వస్తాయి. ఇవి తడి బియ్యంతోనే కుదురుతుంది, పొడి బియ్యంతో అసలు రావు. ముందుగా నేను బెల్లాన్ని కరిగించుకొని ఆ బెల్లంతోనే ఈ పిండిని చలివిడి ముద్దలాగా కలుపుకోవాలి. కొంచెం కొంచెం వేసుకోవాలి. ఎంతో బెల్లం వాటర్ అయితే ఎక్కువ పట్టదండి, చాలా తక్కువగా పడుతుంది, చూసి వేసుకోవాలి. పిండి పలచన అయితే ఏమాత్రం తాలికలు నిలవు, జారుగా అయిపోతాయి. చూసి ఉండలాగా కొంచెం గట్టిగానే కలుపుకోవాలి. పచ్చి చలివిడిలాగా కలుపుకోవాలి, పచ్చి చలివిడి క్వాంటిటీలో కలుపుకోవాలి. దీన్ని ఇలా చక్కగా పిండిని బెల్లం సరిపడా వేసుకుంటూ మెల్లిగా మిక్స్ చేసుకోవాలి. పక్కన ఒక గిన్నె పెట్టుకొని పెద్ద మందపాటి పాత్ర పెట్టుకొని అందులో నీళ్లు పోసుకొని చిన్నని మంట మీద మూత పెట్టి మరిగించుకోవాలి.
ఆ కేసు స్టార్ట్
చక్కగా నీళ్ళు మరుగుతూ ఉండాలి. ఈ విధంగా పిండిని మనం మిక్స్ చేసుకొని ఇంకా నానాల్సిన అవసరం కూడా లేదు. నీళ్ళు ఇలా మరుగుతున్నప్పుడు మనం ఆ పిండిని సన్నగా చేతిలో చిన్న ఉండ ముద్దలాగా తీసుకొని బలపాల్లాగా సన్నగా పొడవుగా ఒత్తుకుంటూ, లేదంటే చక్రాల గిద్దల్లో ఈ విధంగా తాలికలు కట్టుకోవాలి. లేదంటే చక్రాల గిద్దల్లో లావు హోలున్న దాన్ని తీసుకొని దాంట్లో ఈ పిండిని పెట్టి ఒత్తుకుంటా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవచ్చు. ఈ పిండి వేయంగానే మనం గంటి పెట్టి కలపకూడదు, 2 నిమిషాలు అయితే గట్టి పడుతుంది తాలికలు. అట్లా మిక్స్ చేసుకోవాలి. ఇలా సన్నని మంట మీద మూత పెట్టి చక్కగా ఈ పిండి ముద్ద మెత్తగా ఉడికేటట్టుగా సన్నని మంట మీద ఉడికించుకోవాలి. ఈ విధంగా మనకి చేత్తో పట్టుకుంటే ఉడికిపోయినట్టు తెలుస్తుంది. ముందుగా మనం కలుపుకున్న పిండిని కొంచెం అట్టే పెట్టుకొని ఆ పిండిలో నీళ్లు కలుపుకొని చిక్కదనం కోసం ఆ నీళ్ళని ఇందులో వేసుకోవాలి. నేను కొంచెం తక్కువే వేసాను. ఎక్కువ చిక్కగా కావాలనుకున్న వాళ్ళు బాగా కొంచెం ఎక్కువ పిండిని వేసుకోవచ్చు.
ఇవి ఎక్కువే అవుతాయండి తాలికలు. సుమారుగా 2 గిద్దల బియ్యం వేస్తే కొంచెం మరింతే అవుతుంది. ఒక అరకిలో బియ్యం పోసుకున్నారంటే శుభ్రంగా ఓ 10 మందికి సరిపోతుంది. ఇందులోకి 2 ఇలాచి దంచి వేసుకోవాలి. ఇలా సన్నని మంట మీద మరిగించుకుంటేనే చక్కగా మృదువుగా వస్తాయి తాలికలు. చాలా రుచిగా ఉంటాయి. చాలామందికి ఫేవరెట్ కూడా ఈ తాలికలు. మా ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి మమ్మల్ని కొత్త వాళ్ళని ఎంకరేజ్ చేయండి ఫ్రెండ్స్. ముందుగా బెల్లాన్ని కరిగించి ఉంచుకున్నాం కదా, అదే బెల్లాన్ని ఇప్పుడు ఇందులో వడకట్టి వేస్తున్నాను. బెల్లం ఎవరి రుచికి తగినంతగా వాళ్ళు వేసుకోవచ్చు. నేను ఇందులో సుమారుగా ఒక 100 గ్రాముల దాకా పట్టింది నాకు. 100 150 దాకా వేసుకోవచ్చు. ఎక్కువ తీపి తినేవాళ్ళు 150 దాకా వేసుకోవచ్చు. చక్కగా ఇలా కలుపుకుంటూ తాలికలు ఉడికిన వెంటనే చిన్నని మంట పెట్టి ఉడికించుకోవాలి. కొంచెం పక్కన నెయ్యిని వేడి చేసుకొని అందులో జీడిపప్పు, కిస్మిస్, మనకి నచ్చిన డ్రై ఫ్రూట్స్ అన్నీ వేయించి పక్కన ఉంచుకోవాలి. పొయ్యి కట్టేశాక 2 నిమిషాలు ఆరాక మనం పాలు పోసుకుంటే ఇది ఆరే కొద్దీ ఇంకా చిక్కగా తయారవుతుందండి. వేడి మీద కొంచెం పలుచగా ఉంటుంది. ఎంతో టేస్టీగా ఉండే పాల తాలికలు రెడీ. ఒక్కసారి ప్రయత్నించి ఎలా ఉందో చెప్పండి.